స్వామి ఏ పని మనకు అప్పగించినా స్వామి మన ఎంట జంట కంట ఉండి మనని దాన్ని ఆయన చేయించుకుంటారు అనేది మాకు ఒక అనుభూతి. 1977లో దివిసీమలో పెద్ద ఉప్పుని వచ్చిందని కృష్ణా జిల్లా, గుంటూరు ఆ ప్రాంతాల. అప్పటికప్పుడు సర్వం అన్ని మెటీరియల్తో సహా లారీలకు ఎత్తేసేసి స్వామి మమ్మల్ని నవంబర్ 25 తేదీ పంపించేశారు. అన్ని తిండి పదార్థాలు, డాక్టర్స్, మెడిసిన్స్ సర్వం. వెళ్ళిన తర్వాత అక్కడ నెల రోజులు నవంబర్ 25 నుంచి డిసెంబర్ 25 వరకు మేము ఆ భయంకరమైన ఆ వాతావరణంలో, ఆ సముద్ర ఒడిన చలిగాల్లో, ఆ యొక్క శవాల మధ్యన మేము వాళ్ళతో పాటు గడిపించి వాళ్ళకి మానసిక ధైర్యాన్ని అందించి మెడికల్గా స్వామి పంపిన డాక్టర్స్ మందులు యూజ్ చేస్తూ వారికి ఆహారాన్ని అందిస్తూ మేము వారు పెట్టిన ఆహారం ఆ సాంబారాన్ని నెల రోజులు మేము భోంచేసిన మేము యొక్క అంటే ఆకారంలో మాకు మార్పు వచ్చింది కానండి, ఆరోగ్యంలో కించిత్ మార్పు లేకుండా మేము తిరిగి రాగలిగాము అంటే నిజంగా అది దయామైన స్వామి జంట వెంట ఉండి మమ్మల్ని కాపాడనే ప్రగాఢమైన విశ్వాసం. అందుకే మన సేవాదారులకు చెప్తున్నాను, సంశయాత్మ వినస్థితి. స్వామి ఏ పని చెప్పినా మనం సంశయించకూడదు. మనకి భక్తి లోపం వల్లే అది కలుగుతుంది. కానీ స్వామి మనకు పనిని అందించారంటే మహాప్రసాదం కింద భావించి మనం దాన్ని చేయడానికి మన శాయశక్తిలో మనం ప్రయత్నం చేయాలి. ప్రయత్నం ఒక్కటే మన సర్వం స్వామి చేసుకుంటాం. మేము 10 లడ్డూలు చేస్తే 100 లడ్డూలు స్వామి చేస్తారండి. ఎందుకంటే ఆయన శక్తి అది. స్వామి చెప్తూనే ఉంటారు, మీ భక్తి లోపమే కానీ నాకు శక్తి లోపం కాదు. ఆ విషయాన్ని గుర్తుంచుకుని మనం ఎప్పుడు కూడా ఏ రకమైన సంశయం లేకుండా మనం చేయగలగాలి. ప్రపంచ స్థాయిలో భగవాన్ సత్యసాయి సేవా సంస్థలు స్థాపించి మహిళా విభాగ్ ద్వారా మహిళలకి ఎన్నో అవకాశాలను ప్రసాదించి అన్ని రంగాలలో మనం ఏది చేత కాదు, ఇది పనికిరారు అనుకోకుండా కొన్ని కొన్ని మూఢాచారాలు కాలానుగుణంగా ఆనాది నుంచి ఉండేటటువంటి మూఢాచారాలు కూడా మార్పు చేసి స్వామి చక్క చక్కని అవకాశాలు ఇచ్చి అందులో ఏ రంగంలో ఆధ్యాత్మిక విభాగంలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి నామనగర సంకీర్తనలు, నారాయణ సేవలు, స్టడీ సర్కిల్స్ ద్వారా వాళ్ళు ఎంజాయ్ చేసేలాగా, తర్వాత విద్య చదువుకున్నటువంటి వాళ్ళకి బాల వికాసులు, ఫ్రీ ట్యూషన్స్, వాళ్ళ విద్యా విజ్ఞానాన్ని పంచిపెట్టే వాళ్ళని, ఇటు సేవారంగంలో అన్ని ఎన్నో రకాల సేవలతో సేవల ద్వారా ఏ రంగంలో ఉన్న జిజ్ఞాస ఉన్న ఆ రంగంలో తరింప చేయడానికి స్వామి ఇచ్చినటువంటి మనకి అవకాశాన్ని మనం దీన్ని వినియోగించుకోవడానికి మన అనుక్షణం స్వామి వారు ఈ వాళ్ళ ప్రపంచ స్థాయిలో స్వామి మనల్ని గుర్తించారు. కానీ సేవకులుగా మనకి ఇచ్చినటువంటి ఈ అమూల్యమైన అవకాశాన్ని మనం వినియోగించుకోవాలని తపనం ప్రతి ఒక్కరికి మనకి ఉండాలని, ఎలా మనం సేవ చేయాలి అనే జిజ్ఞాస మనకు ఉండగలగాలి. ఆ జిజ్ఞాసతోనే మేము 1991లో మన సోదరులు అనిల్ కుమార్ గారి అమ్మగారిని నేను కలవడం జరిగింది. ఆమె, వసుమతి, మీరు ఎన్నెన్నో సేవలు చేస్తున్నారు సత్యసాయి ఆర్గనైజేషన్ తరఫున, వృద్ధుల గురించి ఆలోచించటం లేదేమమ్మా, వృద్ధులకి ఏదైనా మీరు ఒక సేవ యాక్టివిటీ చేయొచ్చు కదా అని నా బుర్రలో వేసిన విత్తనం నేను దాని గురించి ఆలోచించి మేము ఏలూరులో ఒక కమిటీ ఫామ్ చేసి మన సంస్థ వాళ్ళందరం కూర్చుని మనం స్టార్ట్ చేయాలంటే ఎలా, కొంతమంది కొంచెం అంటే నిరుత్సాహపరిచేయాలని ప్రయత్నం చేశారు. అప్పుడు నేను చెప్పాను, ఫైనాన్స్ ఎలాగైనా ఆంటీ అని నన్ను అడిగారు. ఫైనాన్స్ ఏం అక్కర్లేదండి, ఫర్ హెడ్ 5,000 ఉంటున్నారు. ఆ రోజుల్లో finance for head for year 5,000. అలా నేను ఒక 5 మంది తీసుకుంటాను అని ఎప్పుడైతే నేను డిక్లేర్ చేశానో, మేము తీసుకుంటాం మేము తీసుకుంటాం అని చెప్పి అందరు తల ఒక క్యాండిడేట్కి 5,000, వెంటనే ఒక 60,000 అక్కడ రెడీ అయిపోయింది. అన్ని ఏర్పాట్లు చేసుకుని సేవ కొంతమందిని బిల్డింగ్ అన్ని చేసుకుని ఫైనల్గా స్వామి దగ్గరికి వెళ్దాం, స్వామివారు ఏది చెప్తే మనం దాన్ని ఫాలో అవుదాం అని చెప్పి మేము వచ్చి బయలుదేరి మా వారు నేను ప్రశాంతి నిలయం రావడం జరిగింది. వచ్చిన రోజునే స్వామి పిలిచారు. పిలిచి స్వామి ఇట్లా ప్రపోజల్ అంటే మా వారు అన్నారు, కొంచెం తనే చాలా ఉత్సాహం చూపిస్తాను స్వామి, కొంచెం నేను ఆలోచిస్తున్నాను, ఎందుకంటే మనం పెద్దవాళ్ళు అవుతున్నాం, ఏమి తను చేసింది చేస్తుంది, నీకెందుకు, నువ్వు అట్లా కాదు, తప్పకుండా నాకు సంతోషమైన విషయం అని చెప్పి ఫస్ట్ అడిగారు. ఫైనాన్స్ ఏమనుకుంటున్నారు అని అంటే చెప్పాను, స్వామి ఇట్లా 5 మెంబర్స్ మా ఫ్యామిలీ నుంచి ఇస్తాం, కొంతమంది కొన్ని ఫ్యామిలీస్ ముందుకు వచ్చి చాలా మంచి ఏర్పాటు బంగారు, ఎవరిని చేయి చాచి మీరు నయా పైసా అడగొద్దు, మీకు అట్లాంటి అవసరం అయితే స్వామి దగ్గర రండి, స్వామి ఇస్తాడు, అంతేకాని బయట ఎవరిని అడగడం అనేది అలవాటు చేసుకోవద్దు, లేదు స్వామి ఇట్లా మేము చేసుకోవాలి. అప్పుడు స్వామి ఆ హోమ్కి నామకరణం సత్యసాయి పావన్ మహిళా సదన్ అని చెప్పి నామకరణం చేసి డేటు పెట్టి అన్ని, మీకు ఏది అవసరమైన స్వామి ఉన్నాడు నేను వస్తాను, మీరు బిల్డింగ్ కట్టుకుంటే ఫైనాన్స్ నేను చేస్తాను బంగారు అని చెప్పి మమ్మల్ని ఎంతో ఉత్సాహపరిచి ఆ యొక్క ఓల్డ్ ఏజ్ 91లో ఇప్పటికి 17 సంవత్సరాలు అయింది. ఆ యొక్క ఉత్సాహంతో నేను అంటే మన రాష్ట్రాల్లో కూడా ఉంచాలి, స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో కొన్ని కొన్ని జిల్లాల్లో మన శ్రీకాకుళంలోను విశాఖపట్నంలోను కొన్ని జిల్లాలు ప్రారంభించింది. అందరూ కూడా ఆ యాక్టివిటీని చాలా ఇంట్రెస్ట్గా తీసుకుని చేస్తున్నారు. 1960లో సీలింగ్ అండ్ డిజైన్ ఒక యాక్టివిటీ మనకు చెప్పారు. అప్పుడు మేము మా మహిళలకి మేము చెప్పాం, సీలింగ్ అండ్ డిజైర్ అనేది మనం ఫైనాన్షియల్గా దాన్ని మనం ఎక్కడ ఎవరిని ఏమి అడగకుండా ఉండేలాగా మనకున్న అలవాట్లని మనం మార్చుకుంటూ మనకి చిన్న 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 అనవసరంగా ట్యాబ్లెట్స్ చేసుకోవడం, అక్కర్లేకుండా ఒక్కపొడి, ఎక్కువసార్లు కాఫీ, ఇవన్నీ మనం సీలింగ్ పొదుపు చేసుకుని మనకు వచ్చినటువంటి ఫైనాన్స్తో మనం ఒక సేవా కార్యక్రమం చేసుకోగలగడం, దీనివల్ల మన ఆరోగ్యానికి ఎంతో సహకరిస్తుంది, ఆధ్యాత్మికంగా కూడా మనం ఉన్నతికి వెళ్ళగలుగుతాము అనేటటువంటి విషయాన్ని వాళ్ళకి నేర్పించి ఆ రకంగా మేము మాట పొదుపు, చూపు పొదుపు, వినికిడి పొదుపు, మనం అక్కర్లేని విషయాలు మాట్లాడకూడదు, అక్కర్లేని విషయాలు మనం వినకూడదు, అక్కర్లేని విషయం మనం చూడకూడదు, ఇవన్నీ స్వామి మనకు నేర్పించడం కొరకు సీలింగ్ అండ్ డిజైర్ అనేటటువంటి స్వామి మనకు అందించారు. స్వామి మాకు హాస్పిటల్లో ఒక ఫోటో ఇచ్చారు. దానికి ఆ రోజుల్లో 1966-67లో ఒక మాల వేస్తే ఒక 5 రూపాయలు అయ్యుండి. స్వామి ఉద్దేశాలు ఆశయాలు అప్పటికి ఇప్పటికీ ఒకే మాదిరిగా ఎలా ఉంటాయి అనే దానికి నేను ఎగ్జాంపుల్ అని.
మేము ఒకసారి ఇంటర్వ్యూకి వస్తే స్వామి అడిగారు, ఏం డాక్టర్ నీ హాస్పిటల్లో ఫోటోకి 5 రూపాయలు పెట్టి మాల వేస్తున్నావు, నేను వేయమని నేను అడగలేదే. స్వామి అన్నారు, నీ దొడ్డి నిండా పూలున్నాయి కదా, నీ ఇల్లాలు కట్టిమంటే కట్టిస్తున్న ఆ మాల వేయొచ్చు కదా, నీ ఇంట్లో పూలు స్వామికి వేసావు తృప్తి ఉంటుంది, ఆ 5 రూపాయలతో నువ్వు పేషెంట్ ట్రీట్మెంట్ చేయొచ్చు కదా బంగారు. నువ్వు ప్రశాంతి నిలయం వచ్చిన తర్వాత మీరు డిసిషన్ తీసుకోండి, మీరు భక్తులుగా ఉంటారా, భక్తులుగా ఉండి మీరు హాయిగా భజనకి వెళ్ళొచ్చు, సత్సంగాలకు అన్నిటికీ వెళ్ళొచ్చు. కానీ మీరు భక్తులుగా ఉండి సేవకులుగా ఉండి మీరు అన్నిటికీ వెళ్ళాలి అంటే మటు సాధ్యపడదు. ఎందుకంటే మనం సేవకులుగా స్వామిని నమ్మి మనకు బాధ్యతనిచ్చారు. మనం చేయకపోతే ఆయన ఎవరితో చేయించుకుంటారు. కానీ మన ఆపర్చునిటీ మనం మిస్ అవ్వకూడదు. నేను స్వామి సేవ ద్వారా నా అనుభవంలో నాకు ఆరోగ్యాన్ని ఇచ్చారండి. నేను స్వామి దగ్గర చేరేటప్పుడు నాకు 25 సంవత్సరం, ఇప్పుడు నాకు 70 సంవత్సరాలు. ఏనాడు నాకు నన్ను గురించి నేను ఆలోచించుకోలేదండి. ఎందుకు నా స్వామికి పనికొస్తే నన్ను ఉపయోగించుకుంటారు. నాకు 76లో తలకి చాలా జబ్బు చేసిందండి. డాక్టర్లు అందరూ నో స్కోప్, ఏం లాభం లేదని చెప్పారు. దానికి ముందే స్వామి, నేను గురు పౌర్ణమికి వచ్చినప్పుడు స్వామి నాకు, నేను బయట కూర్చుని ఉంటే విభూతి సృష్టించి నాకు ఇచ్చి నువ్వు కంగారు పడవద్దు అన్నారు. నాకు అర్థం కాలేదు. పక్కన మా మణిమ్మ గారు ఉన్నారు. ఏంటక్క నాకు నేను బాగున్నాను కదా స్వామి ఇచ్చారంటే, నీకు అవన్నీ నీకు ఎందుకు, ప్రసాదం నోట్లో వేసుకో. వెళ్ళి 15 రోజులకి నాకు తలలో మార్పు వచ్చేసింది. స్వామి చెప్పారు, నీకు అది 3 వీక్స్లో మార్పు వస్తుంది అన్నారు. అది ఏమీ నాకు తెలియదు కదండి. అట్లా 3 వీక్స్లో స్వామి ఎన్నిసార్లు నాకు ప్రసాదం పోస్టులో వచ్చే వాళ్ళతో పంపిస్తూనే ఉన్నారు. డాక్టర్లు వల్ల కాంది ఆయన చెప్పిన 3 వీక్స్ కల్లా క్యూర్ అయిపోయిందండి. ఎందుకంటే నన్ను గురించి నేను ఆలోచించుకోవట్లేదు, అక్కడ తీసుకెళ్ళాలి ఇక్కడ తీసుకెళ్ళాలని వీళ్ళందరూ కూడా చాలా ప్రయత్నించినా కూడా నాకు స్వామి హింట్స్, నువ్వు ఎక్కడికి కదలొద్దు ఇన్నర్గా నాకు స్వామి హింట్స్, ఎక్కడ నేను భరించలేనటువంటి బాధ అయినా.